ఒక గ్రామము బయట పెద్ద అడవిలో పాత బంగ్లా ఉండేది. ఆ బంగ్లా లోపలికి ఎవరూ వెళ్ళేవారు కాదు. ఎందుకంటే రాత్రి పన్నెండింటి సమయంలో అక్కడి నుంచి అరుపులు, నవ్వులు వినిపించేవి. ఒకరోజు ముగ్గురు స్నేహితులు రమేష్, కిరణ్, సునీల్ ఆ బంగ్లా రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించారు. వాళ్ళు టార్చ్ పట్టుకొని లోపలికి అడుగుపెట్టారు. గోడలపై రక్తపు మరకలు, పగిలిన అద్దాలు. ఒక్కో అడుగు వేస్తున్న కొద్దీ గుండెల్లో భయం పెరిగింది. అంతలో ఒక్కసారిగా మెట్లపై ఒక తెల్లని చీర కప్పుకున్న ఆడదాని నీడ కనిపించింది. ఆమె నెమ్మదిగా కిందకి వచ్చి, "ఇక్కడికి వచ్చిందెవరు?" అని చల్లని స్వరంతో అడిగింది. స్నేహితులు వెనక్కి వెళ్ళడానికి ప్రయత్నించేలోపే తలుపులు బిగుసుకుపోయాయి. టార్చ్ ఆగిపోవడంతో చీకటి నిండిపోయింది. అకస్మాత్తుగా రమేష్ భయంకరంగా అరవడం మొదలుపెట్టాడు. టార్చ్ మళ్లీ వెలిగించగా అతని కళ్ళలో రక్తం కారుతూ ముఖం మొత్తం వంకరగా మారిపోయింది. సునీల్ గుండెలు గడగడలాడుతూ అతడిని చూశారు. కానీ రమేష్ పెదవులపై ఒక్క చక్క చలి కాసిన నవ్వు మాత్రమే ఉంది. తర్వాత ఏమైందో ఎవ్వరూ ఆ బంగ్లా నుండి బయటకు వచ్చి చెప్పలేదు.